లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అంటే నా భయం అంటే ఏంటి అంటే, నేనేం దేవుణ్ణి కాదు, నాది ఒక ప్రిడిక్షన్. సో నేను చెప్పే success rate ninety eight percent. In case ఒకవేళ నేను చెప్పేది ఒక్కటి తప్పైనా దాని మీద కొన్ని వందల కోట్ల బెట్టింగ్ జరిగినప్పుడు వాళ్ళ కుటుంబాలు నష్టపోతాయి. సో నేను అందుకనే నేను ఇవాళ నీతోని ఇదే ఇది ఇది బేసిక్, ఇది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక మీదట ఎక్సెప్ట్ ఆంధ్ర ఎలక్షన్స్, రాబోయే ఆంధ్ర ఎలక్షన్స్ పోల్స్ రిజల్ట్కు తప్ప, అది కూడా ఈరోజే చెప్తున్నా, ఇక ఫర్దర్గా చెప్పను. అక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, పది మంది కలిసి వస్తారా, ఇరవై మంది కలిసి వస్తారా, ముప్పై మంది కలిసి వస్తారా నాకు అనవసరం. అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు. రెండోది, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇద్దరి జాతకాలు కూడా సేమ్ బుధ మహర్దశ నడుస్తుంది. ఇద్దరు జైలుకు పోయి వచ్చిర్రు, ఇద్దరు జైలుకు, నేను చెప్పనే మాకు కంప్లీట్ చేయని, ఇద్దరు జైలుకు పోయి వచ్చిర్రు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, చంచలగూడ జైలు ఇద్దరు ముఖ్యమంత్రులను ఇచ్చింది రెండు రాష్ట్రాలకు. సో ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఖచ్చితంగా నాకున్నటువంటి అవగాహన ప్రకారం కంటిన్యూగా వీళ్ళు కరెక్ట్గా పనిచేస్తే, కరెక్ట్గా పనిచేస్తే ఇన్ the sense జాతకాలను బేరీజ్ వేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇద్దరు కూడా మూడు టర్ములు రూలింగ్ చేసే అవకాశం ఉంది.
రైట్. రాహుల్ గాంధీకి సంబంధించి జోడో యాత్ర తర్వాత కాంగ్రెస్ బాగా పుంజుకుంది రాష్ట్రంలో అని ఏంటి రాహుల్ గాంధీ గారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది?
పుంజుకుంది.
ఆయన పీఎం అవుతారా?
రాహుల్ గాంధీ జాతకం కారు, ఆయన ప్రధానమంత్రి యోగం లేదు. అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ డిఫరెంట్. మనం మాట్లాడంగానే ట్రోలర్స్ తిడుతుంటారు కానీ అదొక విచిత్రమైన ఫ్యామిలీ. వాళ్ళు వాళ్ళు సీట్లో కూర్చోవాలనుకుంటే ఇవాళ అసలు వేరే పార్టీలు, ఇవాళ భారతదేశాన్ని వేరే పార్టీలు పాలించే పరిస్థితి మనకు ఉండకపోతుండే, వాళ్ళ ఫ్యామిలీ ఉండేది. సో వాళ్ళు ఆ తెగించారు కాబట్టి వాళ్ళ వేరే పార్టీలు వచ్చి గవర్నమెంట్ రూల్ చేస్తున్నాయి సెంటర్లో. సరే, రేపు పొద్దున కూడా అంతే, రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇండివిజువల్గా కాదు, హంగ్ వచ్చి ప్రాంతీయ పార్టీలు అన్నీ కలిసి maybe second largest party Congress party అయ్యే నూట ముప్పై నూట యాభై నూట అరవయో సంపాదిస్తే మిగిలిన పార్టీలన్నీ కలిసి డిఎంకే కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, స్టాలిన్ కానీ వీళ్ళందరూ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తే మల్లికార్జున్ ఖర్గే గారో లేకుంటే నితీష్ కుమార్ గారో ప్రధానమంత్రి అయ్యేటువంటి జాతకాల్లో ఉంటారు, వీళ్ళ జాతకాల్లో ఉంటారు. రాహుల్ గాంధీ గారి జాతకము ప్లస్ నరేంద్ర మోడీ గారి జాతకం ఒకటే. కానీ ఇద్దరూ కష్టపడాల్సిన సందర్భంలో రాహుల్ గాంధీ గారు మాత్రమే కష్టపడ్డారు రాశిపరంగా, నరేంద్ర మోడీ గారు సుఖపడ్డారు. అంటే నేను రా జాతకపరంగా మాట్లాడుతున్నా. అంటే ఏలినాటి శని అనేది నీకు తెలుసు, చాలా టార్చర్ పెడుతుంది. నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసింది, రాహుల్ గాంధీ గారిని పదవి నుంచి దించేసింది, వాళ్ళ గవర్నమెంట్ పోయగొట్టింది. సో ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది ఇద్దరికి, అర్ధాష్టమ శని నడుస్తుంది ఇద్దరికి వృశ్చిక రాశికి. ఈయనది రాహుల్ గాంధీ గారిది జ్యేష్ఠ నక్షత్రము, నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం, ఇద్దరిది ఒకటే రాశి వృశ్చిక రాశి. సో ఇద్దరి జాతకాల్లో నేను ఇంతకుముందు కూడా ఇంటర్వ్యూలో చెప్పిన పప్పు నిప్పుగా మారే అవకాశం ఉంది అని చెప్పిన. రాహుల్ గాంధీని పప్పు అంటారు అందరూ. సో ఆ పప్పు నిప్పుగా మారే అవకాశం వచ్చింది. ఇప్పుడు జరిగినటువంటి స్టేట్ ఎలక్షన్స్తో సంబంధం లేదు, సెంట్రల్లో మాత్రము ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మారి కొద్దిగా కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది.
ఎలా గురూజీ? ఇప్పుడు మనం చూస్తున్న ఐదు రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ రిజల్ట్స్ మన
నేను అదే చెప్పిన కదా ఆన్సరు, సంబంధం లేదు. నాలుగు ఐదు రాష్ట్రాలలో ఇవాళ రెండు రాష్ట్రాలు, ఒక రాష్ట్రం తీసేస్తే నాలుగు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాలలో ఇంచుమించుగా మూడు రాష్ట్రాలలో బీజేపీ, ఒక రాష్ట్రంలో కాంగ్రెస్. సో వీటితో సంబంధం లేకుండా పుంజుకుంటుంది అని చెప్తున్నా.
ఓకే, బట్ లోక్సభని డిసైడ్ చేసే అక్కడున్న సీట్లు లేదంటే పీఎం సీట్ని డిసైడ్ చేసే మధ్యప్రదేశ్లో రిజల్ట్ ఈరోజు చూసిన తర్వాత స్టిల్ కాంగ్రెస్కి అనుకూల పరిస్థితులు ఉన్నాయంట.
వీటితో సంబంధం లేకుండా పుంజుకుంటుంది. నేను అందుకని ఏమన్నా కాంగ్రెస్ సింగిల్ కొడుతుంది నేను అనట్లా, సెకండ్ లార్జెస్ట్ పార్టీ అవ్వచ్చు అని చెప్తున్నా. ఉదాహరణ బీజేపీకి నూట డెబ్బై వచ్చినాయి, కాంగ్రెస్కు నూట యాభై వచ్చినాయి. ఇండియా కూటమి అంతా ఎవరితో ఉంటుంది? మళ్ళీ జాతక ప్రిడిక్షనే, మళ్ళీ నా సొంత కవిత్వం కాదు, ఓన్లీ జాతకాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. ఇవాళ ఉన్న కండిషన్ ప్రకారము కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది అని చెప్తున్నా, అంతే తప్ప ఓ కాంగ్రెస్ పార్టీ ఉద్ధరిస్తాను నేను చెప్తలేను. సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది. పుంజుకోవడము అనేది ఏ స్థాయిలో ఉంటుంది అనేది అప్పటి కండిషన్ బట్టి మాట్లాడుకుందాం.
ఓకే, పవన్ కళ్యాణ్ గారి వివాహానికి సంబంధించి మరొకసారి తెర మీదకి వచ్చిన అంశం మూడో భార్యకి విడాకులు ఇస్తారా అని చెప్పి కూడా వైసీపీలో వన్ ఆఫ్ the ఆరోపణలు చేసే కొన్ని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్లో ఇది కూడా ఒకటి.
రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు అయితే అవకాశం ఉండదు, తర్వాత చెప్పలేం.
ఓకే,
ఎలక్షన్లు అయ్యే వరకు ఏముండదు. అది ఆయన వ్యక్తిగతమైన అంశం, అది వ్యక్తిగతమైన అంశం, నేను దాన్ని రాజకీయంగా చూడట్లే. అది ఆయన వ్యక్తిగతమైన ఇష్టం, ఆయన ఇష్టం అది. సో అది ఎప్పుడైతే జరిగే అవకాశం లేదు. మేబీ కాంట్రవర్సీస్ ఉన్నాయి ఆయన జీవితంలో, ఇంకా కాంట్రవర్సీస్ ఉన్నాయి, బట్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ లోపు అయితే లేవు, జూన్ తర్వాత ఉన్నాయి.
ఓకే, మీరు మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ద్వారా కొంత వ్యతిరేకత, అంటే I mean trolling కావచ్చు, ఆరోపణలు కావచ్చు, లేదంటే కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ వాళ్ళ నుంచి వినడం కావచ్చు జరుగుతున్నాయి కదా. పవన్ కళ్యాణ్ గారికి మీరు చెప్తున్న మంచిని గ్రహించట్లేదని మీరు పదే పదే అంటారు.
ఎస్,
మీరు ఏం మంచి చెప్పారు ఆయనకి?
మస్తు చెప్పిన ఆయన చెప్పేటోడు లేడు ఫస్ట్. అసలు ఆయనకు చెప్పగలిగిన మొగోడు లేడు ఆయన పక్కకు. ఎవడు చెప్తాడు? పవన్ కళ్యాణ్కు చెప్పగలిగిన దమ్మ ఎవరికి ఉంది? గురూజీకి ఉంది. గురూజీ అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ అని చెప్పాడు. ఇంకెవరు చెప్తారు? మనోహర్ చెప్పాడు.
చిరంజీవి గారు
అసలు రూల్డ్ అవుట్. ఇంకోటి ఆయన ఎవరి మాట వినడు, అయిపోయింది కథ.
ప్రతి వ్యక్తి జీవితానికి ఒక గురువు అనేవాళ్ళు అవసరం అంటారా?
అవసరం. గురువే కాదు, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, చెల్లె, అక్క, తల్లి, ఎవడో ఒకడు. గురువు అనేవాళ్ళు గురుత్వాన్ని స్వీకరించి వస్తేనే కాదు కదా. ఇప్పుడు ఒక ఒక టైంలో ఒక భర్తకు ఒక భార్య కూడా గురువే. చాలామంది అరే పెళ్ళైనాక ఎందుకు పెళ్లి చేస్తారు అసలు మగోడికి అంటే, వీడు ఎవ్వరి మాట వింటలేడు, వీడు కావరం బట్టి తిరుగుతున్నాడు, పెళ్లి చేస్తే పెళ్ళాం మాటిని సెట్ అవుతాడని చేస్తారు.
ఓ, ఇది పనిష్మెంట్ అయితే
పనిష్మెంటే కానీ మంచి పనిష్మెంట్.
మగవాళ్ళందరికీ తెలియదు అయితే ఇప్పటి వరకు.
ఇప్పుడు పెళ్ళాం మీద ప్రేమతోనో బిడ్డల మీద ప్రేమతోనో జీవితంలో సర్దుకుపోయే మనస్తత్వంతో సెట్ అవుతాడు అని చేస్తారు.
భార్య కూడా గురువే, ఎందుకు కాదనుకోవాలి? భర్త కూడా గురువే, తండ్రి గురువే, తల్లి గురువే. అట్లాంటి సందర్భంలో గురువు అనేవాడు వీళ్ళు చెప్తే ఇంటలేరు అని గురువుని తీసుకొచ్చి పెట్టిరు. ఎందుకు? పెళ్ళాన్ని చెప్తే మొగడేమంటాడు, నీ మాట నాన్న పో అంటాడు. పెళ్ళాం కూడా నీ మాట నాన్న పో అంటది. అందుకని వీళ్ళిద్దరు కలిసి నా దగ్గరకు వస్తారు. సో అట్లాంటి వాళ్ళకి నేను చెప్పేటప్పుడు వినాలి. సో నేను చెప్పే దాంట్లో నేను హార్ష్గా చెప్పొచ్చు, తెలంగాణ స్టైల్లో మాట్లాడవచ్చు, కానీ నా కంటెంట్ అంతా కూడా బాగుపడాలనే ఉద్దేశమే. నేను పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి అనే కోరిక నాకు ఉంది. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన పిచ్చి. ఓకే, పవన్ కళ్యాణ్ గారి సినిమాలలో కనీసం పది సినిమాలకు నేను ముహూర్తం పెట్టిన, ఆయన సినిమాలకు ముహూర్తం చేసిన, ఓకే, ఆయనతోని ఒకటి రెండు మూడు సినిమాలకు ఆయనతో కూర్చొని గంటలు గంటలు ట్రావెల్ చేసిన, చూడాలని ఉంది ఇలాంటి సినిమాలకు. సో నాకు చాలా ఇష్టమే పవన్ కళ్యాణ్ గారు అంటే, కాదని నేనేం చెప్పట్లా. కానీ ఇష్టం వేరు, ఆయన అభివృద్ధిలోకి వస్తే చూడాలనే కాంక్ష వేరు. ప్రతి మనిషి నేను ఒకటే అనుకుంటాను, నా దగ్గర ఉండే ప్రతి మనిషి అభివృద్ధిలోకి రావాలి, నాకు తెలిసిన ప్రతి మనిషి అభివృద్ధిలోకి రావాలి. నా కోరిక అదే తప్ప, నా అడ్వైజ్ అదే తప్ప ఈ నాశనం అయిపోవాలి నాకు లేదు. నాకు మన్ నాకు శత్రువులు మిత్రులు లేరు, అందరం బాగుపడాలా. పవన్ కళ్యాణ్ బాగుపడితే నేను సంతోషిస్తా. జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టి రేపు పవన్ కళ్యాణ్ సీఎం కావాలా, నేను అదే కోరుకుంటా. పవన్ కళ్యాణ్ ఓడగొట్టి ఇంకొకళ్ళు సీఎం కావాలి అంటే నేను జనాలు ఎదుగుతూ ఉండాలి, నేను కోరుకునేది అది. కానీ బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దు, పవన్ కళ్యాణ్ లాగా బ్యాడ్ నేమ్. నేను అందుకని ఏమంటున్నా, పవన్ కళ్యాణ్ రాజకీయాల నాలెడ్జ్ లేనటువంటి పర్సన్. ఆయనది straight heart straight heart plus ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా స్ట్రైట్గా ఉంటాయి, బోల్డ్గా ఉంటాయి.
బోల్డ్గా ఉంటుంది,
ఈ సంకుచితమైనటువంటి మనస్తత్వం కానీ, ఈ కుటిల రాజకీయాలు కానీ ఆయనకు తెలియదు. తెలియనప్పుడు ఏమవుతుంది, ఫెయిల్ అవుతారు. నేను అదే చెప్తున్నా, నేను నేను మంచి వేరే చెప్తున్నా, కానీ ఆయన ఫ్యాన్స్ నన్ను అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంది. ఇప్పుడు నన్ను మనదానిక మన సో జనసేన ఫ్యాన్స్ ట్రోల్ చేసిర్రు నన్ను. ఏమంటారు, పాజిటివ్ ట్రోల్ చేసిర్రు. ఏమని చేసిర్రు, జగన్మోహన్ రెడ్డి పైన అంటాడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ అని, కిందనే నాది వీడియో ఏమని అంటే మూడు కాకుండా ముప్పై చేసుకుంటాడు, నువ్వు చేసుకోవాలి. సో దాన్ని నన్ను వాడుకోరు కదా పాజిటివ్గా. అంటే నేను అదే అంటే నేను నేను వ్యక్తిగతమైన అంశాల జోలికి పోవద్దని చెప్తా. సో నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, నేను ఆయన ఫ్యాన్నే. జల్సా సినిమా నేను కూడా చూసి టికెట్ చిట్టీలు చింపి ఎగిరేసినోన్నే జల్సా సినిమా. సో నాకు ఇష్టమే కదా. సో వ్యతిరేకం ఎందుకు ఉంటుంది నాకు? కాకపోతే ఆయన అభివృద్ధిలోకి రావాలనే ఒక రకమైన కసి ద్వారా నేను మాట్లాడే మాటల్లో కొద్దిగా హార్ష్నెస్ ఉంటుంది తప్ప నాకు ఆయన అంటే ఇష్టమే.
ఆయన సినిమాల కెరియర్ ఏ విధంగా ఉందంటారు?
సినిమాలు బాగానే ఉంటాయి, ఆయనకు తిరుగులేదమ్మా, ఆయనకు సినిమాలలో తిరుగులేదు, రాజకీయమే కష్టం. ఎందుకంటే కొంతమంది జాతకంలో ఒకటే ఉంటుంది, like Pawan Kalyan is like Rajinikanth, సినిమాలకే అంకితం. రాజకీయాలల్లో ఎక్స్పెక్టింగ్ హండ్రెడ్ అయితే మనం ఇరవై అంతే, ఇరవై ఊహించుకోవాలి అంతే. అదే సినిమాలో వందకు రెండు వందలు ఊహించుకో, సూపర్, తిరుగులేదు.
రైట్. రాబోయే రోజుల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్గా కావచ్చు, ఇతర రంగాల్లో కావచ్చు, ఏమైనా సంచలన వార్తలు ఉండబోతున్నాయంటారు? ఎందుకంటే మీరు చాలా విషయాలపైన రీసెర్చ్ చేస్తారు, హోంవర్క్ చేస్తారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు రాజకీయాలు మారిపోతూ ఉన్నాయి. ఏపీలో చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎప్పటికప్పుడు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్లో ఇరుక్కుంటూ ఉంటారు. కొడాలి నాని గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, అలాగే the one and only aggressive women leader Roja గారు.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రముఖ యువ నేత, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి కొడుకుకు సంబంధించినటువంటి స్కాండల్స్ are personal life బయటకు వచ్చే అవకాశం ఉంది. అండర్లైన్, చాలా సంచలనమైనటువంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగతమైన అంశాలు అంటే మీకు అర్థమై ఉంటుంది, పర్సనల్ విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక మహిళా మంత్రికి సంబంధించిన లైఫ్, మహిళా మంత్రికి సంబంధించిన వ్యవహారం కాంట్రవర్సీ అయ్యే అవకాశం ఉంది. అంటే అధికార దుర్వినియోగం చేస్తున్నారు అనేటువంటి విమర్శల వల్ల ఆమె మంత్రి పదవి కోల్పోవలసి రావచ్చు, రిజైన్ చేయాల్సిన పరిస్థితి రావచ్చు రెండు వేల ఇరవై నాలుగు లోపు వస్తే, ఎలక్షన్ లోపు షార్ట్ పీరియడ్ ఉంది అయినా. లేదంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని కనుక తీయొద్దు అనుకుంటే కంటిన్యూ చేసి ఎలక్షన్ తర్వాత ఆమెకు మినిస్ట్రీ ఇవ్వరు ఇంకా.
ఓకే,
సో ఆమె మినిస్ట్రీ చాప్టర్ క్లోజింగ్, ఇంకా ఆమెకు మినిస్ట్రీ ఇవ్వరు, టికెట్ ఇచ్చిన మినిస్ట్రీ ఇవ్వరు, ఇంకా ఆమె ఎమ్మెల్యేకే పరిమితం.
మినిస్ట్రీ ఇవ్వరా, టికెట్ ఇవ్వరా?
ఇంకా
Venu Swamy గారు, వర్జ్యము, రాహుకాలము, మంచి టైం, వీటికి ఉన్న ప్రయారిటీస్ ఏంటి నిత్య జీవితంలో? పెద్దవాళ్ళు అంటూ ఉంటారు ఎక్కడికైనా వెళ్తూ ఉంటే రాహుకాలం ఉందా చూడు,
అంటే జనరల్గా రాహుకాలం అనేది తమిళనాడు సంప్రదాయం, మనం వర్జం చూస్తాం.
వాటిని ఎంతవరకు నమ్మాలి?
తెలంగాణ నమ్మొచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్లన్నీ కూడా వర్జం టైంలో బయటికి వెళ్ళినాయి, యమగండ కాలంలో వెళ్ళినవి ఉంటాయి. సింపుల్, మీరు ఏం లేదు, మీరు యాక్సిడెంట్ అయ్యింది అనగానే ఎన్ని గంటలకు బయటికి వెళ్ళినవరా అని చూడాలి. ఆ టైంలో యమగండ కాలం ఉందా లేదా చూడాలి. గుళిక కాలం, యమగండ కాలం. మనం యమగండ కాలం చూస్తాం, తెలంగాణలో యమగండం చూస్తాం, తెలుగు రాష్ట్రాలు యమగండం చూస్తాం, వర్జం చూస్తాం. రాహుకాలం తక్కువ. ఆంధ్ర సాంప్రదాయం, మన తెలంగాణ తమిళనాడు సాంప్రదాయం అయితే రాహుకాలం చూస్తారు. సో రాహుకాలం మనము అందరం చూడం. సో జనరల్గా మనం రాహుకాలం కూడా చూడాలి. రాహుకాలంలో పెళ్ళిళ్ళు నిషేధం. పెళ్ళిళ్ళు రాహుకాలంలో చేసుకుంటే డివోర్స్ అవుతాయి. ఇక దానికి ముహూర్తం ఒక పంతులు ముహూర్తం పెట్టిండు అనుకో, డివోర్స్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది మీరు జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, డివోర్స్ ఎందుకు అవుతున్నాయి అని కొంతమంది మూర్ఖులు విమర్శ విమర్శిస్తారు. అరే మీరు రాహుకాలంలో ముహూర్తం పెట్టుకున్నా వాడు పది ఇరవై ఐదుకు ముహూర్తం అంటే ఏ పదకొండు గంటకో జీలకర్ర బెల్లం పెడతాడు, అప్పటికే ముహూర్తం మారిపోతుంది. ఎవడు అడగాలి? అంటే మన పెళ్లి పత్రికలు ప్రింట్ చేయడంలో ఉండే ఆసక్తి, ముహూర్తం టైం వేసే ఆసక్తి పెళ్లి చేసుకోవడంలో ఉండదు. పదకొండు గంటల ముప్పై ముప్పై రెండు నిమిషాలు అంటే పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు జీలకర్ర బెల్లం పెట్టాలి. ఎవడు పెడుతున్నాడు? ఎవడు పెట్టట్లేదు. ఆ టైంకి అక్కడ ఎవడో ఉండాలి, పెట్టాడు. పన్నెండు ఐదుకు పెడతాడు. పన్నెండు ఐదు కంటే కరెక్ట్గా ముహూర్తం మారిపోతుంది. ధనుర్లగ్నము ఉండాల్సింది మకరానికి వెళ్ళిపోతుంది.
అయిపోయింది, ఇంకేం పెడతావు? లేకపోతే కుంభ కుంభలగ్నానికి వెళ్ళిపోతుంది, ముందుకో వెనక్కో వస్తుంది. టైం తొందరగా పోతే ముందుకు వస్తుంది, లేట్ అయితే వెనక్కి పోతుంది. లగ్నం మారుతుంది, లగ్నం మారింది అంటే జాతకమే మారిపోతుంది. సో ఇవన్నీ ఆలోచన చేయరు. మనం చాలా ఈజీగా మాట్లాడతాం, ప్రతిదీ ఈజీగా మాట్లాడతాం, శాస్త్రాన్ని విమర్శిస్తాం ఏదో పెద్ద మనం తోపుల్లాగా. శాస్త్రం ఎప్పుడు కరెక్టే ఉంటుంది, మనం అక్కడ చేసే సమస్యల వల్ల తలకాయ నొప్పులు అంతే.
ఇప్పుడు చాలామంది మహిళలు ప్రొఫెషనల్గా ఎంతో కష్టపడుతూ ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. గత జనరేషన్తో కంపేర్ చేస్తే మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? అంటే
I feel very proud. అమ్మాయిల విషయంలో, ఆడవాళ్ళ విషయంలో చాలా గొప్పగా ఫీల్ అవుతా, చాలా గొప్పగా ఫీల్ అవుతా నేను, వెరీ ప్రౌడ్గా ఫీల్ అవుతా. ఎందుకంటే పూర్వకాలంలో ఇంటి వంటింటికే పరిమితం అయ్యేది, అంటే వంటింటికే పరిమితం ఎప్పుడు చేయలేదు. అక్కడ వాళ్లకు సౌలభ్యం ఉండేది కాదు. వంటింటికే పరిమితం కారణం ఏంది అంటే వాళ్లకు బయటికి రావడానికి మార్గాలు లేకుండే. ఇప్పుడు మార్గాలు ఉన్నాయి, చదువుకోవడానికి మార్గం ఉంది, ఉద్యోగానికి మార్గం ఉంది. సో ఫ్రీడమ్ పెరిగింది. సో చాలా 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 రకాల అవకాశాలు దొరుకుతున్నాయి అమ్మాయిలకు. సో నేను అమ్మాయిలు వెనకబడి ఉన్నారు అంటే నేను నమ్మను. అమ్మాయిలు వందలో ఉంటే అబ్బాయిలు ట్వంటీలో ఉంటారు. అమ్మాయిలకు అబ్బాయిలకు గ్యాప్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అబ్బాయిలు చాలా వెనకబడి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న ఏ అమ్మాయి అయినా మినిమం ముప్పై ఐదు వేలు నలభై వేలు సంపాదిస్తుంది, అదే అబ్బాయిలు సంపాదించలేరు. సో ఈ జనరేషన్లో కలియుగంలో, అందుకనే కలియుగాన్ని శాసించేది మనిషి అంట, మనీ అండ్ she, డబ్బు అండ్ అమ్మాయి. సో వీళ్ళకు తిరుగుండదు, అమ్మాయే టాప్ పొజిషన్లో ఉంటుంది. సో I feel proud. నాకు చాలా, నేను అమ్మాయి అబ్బాయిల కంటే నేను అమ్మాయిలకే వాల్యూ ఇస్తాను. మొదటి నుండి స్త్రీ పక్షపాతి నన్ను తిట్టుకున్నా సరే.
ఓకే, అంటే మహిళలు శారీరకంగా మానసికంగా చాలా దృఢంగా ఉంటారు అని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడున్న జనరేషన్లో ఇంకా స్టిల్ ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళని మానసికంగా లేదంటే శారీరకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న అనేక అంశాలు వార్తల్లో చూస్తున్నాం కదా, ఏమనిపిస్తుంటుంది? ఇంకా మార్పు రావాల్సిన అవసరం ఉందంటారా?
అంటే మగవాళ్ళలో రావాలి, బేసిక్గా ఆడవాళ్ళల్లో మార్పులు రావాలని నేను కోరుకోను. ఎందుకంటే ఆడవాళ్ళలో రావాల్సిన మార్పు ఆల్రెడీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, కష్టపడుతున్నారు, సమాజంలో పని చేస్తున్నారు, ఆఫీసులో వెళ్తున్నారు, పైలట్లు అయినరు, విమానాలు నడిపిస్తున్నారు, బోట్లు నడిపిస్తున్నారు, రాకెట్ నడిపిస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆడవాళ్ళను అర్థం చేసుకోవడంలో మగవాళ్ళు విఫలమవుతున్నారు అనేది నా ఉద్దేశం. అంటే వాళ్ళ స్ట్రెస్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆడవాళ్లకు వ్యక్తిగతంగా ఇంట్లో కుటుంబాన్ని సంరక్షించుకునేటువంటి పనే కాకుండా సమాజంలో వచ్చి పనిచేసే ఆర్థిక స్వేచ్ఛ కోసమో లేకుంటే కుటుంబ డెవలప్ అభివృద్ధి కోసమో బయటకు వచ్చి కష్టపడుతున్నారు. కష్టపడ్డప్పుడు ఆ కష్టంలో భాగంగా లేడీస్ ఎక్కువ తీసుకుంటున్నారు కష్టాన్ని, కానీ మగవాళ్ళు తీసుకోవట్లేదు. అంటే జీరో దగ్గర స్టార్ట్ అయిన లైఫ్ మగవాడు ఫిఫ్టీకి వచ్చి ఆగిపోయిండు, కానీ జీరో దగ్గర స్టార్ట్ అయిన లైఫ్ ఆడవాళ్ళు వందకి వెళ్ళిపోయారు. ఎక్కడ వెళ్ళిపోయారు అంటే ఇక్కడ ఇంట్లో వంటిల్లు వాళ్ళే చూసుకోవాలి, పిల్లల చదువులు వాళ్ళే చూసుకోవాలి, కుటుంబ పోషణ వాళ్ళే, కుటుంబాన్ని సంరక్షించుకోవడం వాళ్ళే చూసుకోవాలి. ఇది కాకుండా సమాజంలోకి వెళ్ళి మళ్ళీ ఉద్యోగం చేయాలి. So extra burden. మగవాడు అట్లా కాదు, మగవాడు పోతుండు, ఉద్యోగం చేస్తుండు, ఇంటికి వస్తుండు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అంటే ఆల్మోస్ట్ ఆల్ మగవాడు చేసేటువంటి సమాంతరమైన పని అమ్మాయి కూడా ఆఫీస్కి వెళ్ళి చేస్తుంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మగవాడు ల్యాప్టాప్ పట్టుకొని టీవీ పెట్టుకొని కూర్చుంటాడు, కానీ ఆడదానిలాగా వాడు పనిచేయడు. కానీ అమ్మాయి ఏం చేస్తుంది, స్త్రీ ఏం చేస్తుంది, ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు స్నానం పోస్తుంది, వాళ్ళ బట్టలు పిండుతుంది, వాళ్ళకు ఫుడ్ పెడుతుంది, మళ్ళీ మొగనికి ఫుడ్ పెడుతుంది. సో ఈ ఎక్స్ట్రా స్ట్రెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడుతుంది ఇక్కడ ఎవరికి, ఆడవాళ్లకు.
దీన్ని అర్థం చేసుకోలేనటువంటి దరిద్రమైన స్థితిలో మగవాడు ఉన్నాడు. మగవాడు ఆలోచించాలి, ఏం ఆలోచించాలి అంటే, అరే నేను ఆల్రెడీ ఇంత కష్టపడ్డా, నా పెళ్ళాం కూడా కష్టపడ్డది, నా పెళ్ళాం కష్టపడ్డది కానీ ఆ గుర్తించలేకపోతున్నా అనే ఆలోచన వాడికి వస్తే, వాడు కనుక ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తే స్త్రీ ఎక్కడో ఉంటుంది. అక్కడ ఫెయిల్ అవుతుంది సమాజం, బ్యాలెన్సింగ్ అనేది అక్కడ మాత్రమే మిస్ అవుతుంది. కరెక్ట్గా ఈ అమ్మాయి కనుక మగవాడు సపోర్ట్ చేయగలిగితే, భర్త సపోర్ట్ చేయగలిగితే, తల్లిదండ్రులు సపోర్ట్ చేయగలిగితే, అన్నదమ్ములు సపోర్ట్ చేయగలిగితే ఇంకా స్త్రీని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కానీ ఆ కష్టాన్ని ఏం చేస్తున్నారు అంటే, ఇక్కడ దానిగా నువ్వు కష్టపడి వస్తే ఏం మాట, ఇంటికి రాగా నువ్వు ఆడదానివేగా వండుకోపో అంటాడు. అక్కడ ప్రాబ్లం వస్తుంది. మరి నేను ఆడదాన్నే కదరా, నువ్వు నన్ను పోషించు అని ఆడది అనగలిగితే కరెక్ట్గా, అట్లా అంటలేదు కదా, ఈమె కూడా పోయి కష్టపడుతుంది, ఉద్యోగం చేస్తుంది. సో వంట దగ్గరికి వచ్చే వరకు మొగడు ఏమంటాడు, నువ్వు ఆడదాని అంటాడు. మరి అదే సంపాదించే దగ్గర ఎందుకు అనడు, నేను మొగని నేను సంపాదించి పెడతాను ఇంట్లో ఉండు అని ఎందుకు అనడు? సో ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. సో మగవాళ్లే మారాలి అనేది నా ఉద్దేశం. మగవాళ్ళు ఇంకా మారి కొద్దిగా ఆడవాళ్లకు అంటే అయినంత వరకు చేతనైన సహాయం చేయడము, అట్లీస్ట్ నీతో కాలేదు నీకు ఏమంటారు మేల్ మేలిజం, కనీసం పని మనిషిని పెట్టి ఆమె అమ్మ సహాయంగా పని మనిషిని పెడితే అట్లీస్ట్ తనకు తనకు స్ట్రెస్ని తగ్గించగలిగితే, లేదు తనకున్న యాంగ్జైటీని అర్థం చేసుకోగలగడం. ఎందుకంటే ఆడవాళ్ళలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది సర్వసాధారణం.
హ్మ్.
ఈ కలియుగంలో ఖచ్చితంగా అందరికీ కాల మన కాలసర్ప దోషం ఉంటుంది అమ్మాయిలకి. అందుకని వాళ్ళకు టెన్షన్ ఎక్కువ ఉంటుంది, యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది. సో యాంగ్జైటీ వల్ల చాలా రకాల ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయి లేడీస్కు, మానసికమైన ఇబ్బందులు వస్తాయి, స్ట్రెస్ బర్స్, నోటికొచ్చింది మాట్లాడతారు, కంట్రోల్ తప్పుతారు. ఆ ఆ పది నిమిషాలు మగవాడు అర్థం చేసుకొని నోరు మూసుకొని కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది. వీడు అట్లా కాదు, వీడు ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
ఓకే.